Allu Arjun Pushpa 2 cinema మరికొన్ని గంటల్లో థియేటర్లలోకి రానుంది. హైప్ విషయంలో తిరుగులేదు, కానీ టికెట్ రేట్ల దగ్గరే పలువురు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. సరే, ఇదంతా పక్కన పెడితే ఆర్మూర్ బీజేపీ MLA Rakesh Reddy Pushpa 2 చిత్రంపై షాకింగ్ కామెంట్స్ చేశారు. pushpa 2 సినిమాను రిలీజ్ చేయొద్దు అంటూ బాంబు పేల్చారు ఆర్మూర్ బీజేపీ ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డి. pushpa 2 సినిమాలో చూపించిందంతా అబద్ధం. ఎర్రచందనం ₹1,00,000 ఉంటే కోటి రూపాయలు లాగా చూపించారు. దీంతో యువత చాలా చెట్లు నరికేశారు. ఇప్పుడు pushpa 2కి ఇంకెన్ని నరికేస్తారో. సినిమాల వల్ల యువత చెడిపోతుంది. pushpa సినిమా మొదటి పార్ట్ వల్లే అంతటి అనార్థం జరిగితే ఇక pushpa 2 కూడా రిలీజ్ అయితే ఇంకెన్ని అనార్థాలు జరుగుతాయో అని ఎమ్మెల్యే ఆందోళన వ్యక్తం చేస్తారు. allu arjun సుకుమార్ని అరెస్ట్ చేసి జైల్లో వేయాలని ఎమ్మెల్యే రాకేష్ రెడ్డి కామెంట్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో హాట్ టాపిక్ అయిపోయాయి. ఎమ్మెల్యే రాకేష్ రెడ్డి చేసిన వ్యాఖ్యలపై సోషల్ మీడియాలో విమర్శలు ఎక్కువ వినిపిస్తున్నాయి. మరీ ముఖ్యంగా బన్నీ ఫ్యాన్స్ అయితే రెచ్చిపోతున్నారు. ఎర్రచందనం స్మగ్లింగ్ నేపథ్య కథాంశంతో pushpa సినిమాని తీశారు. తొలి భాగం రిలీజ్ అయినప్పుడు పలు విమర్శలు వచ్చినప్పటికీ ఈ తరహాలో అది కూడా ఓ ఎమ్మెల్యే మాట్లాడడం ఇప్పుడు షాకింగ్ గా ఉంది. అదలా ఉండగా ప్రపంచ వ్యాప్తంగా pushpa 2 cinema craze కొనసాగుతుంది. అడ్వాన్స్ బుకింగ్స్ లో ఈ మూవీ తన జోరు చూపిస్తుంది. అలా విడుదలకు కొన్ని గంటల ముందే ఈ సినిమా 100 కోట్ల క్లబ్ లోకి చేరింది. విడుదలకు కొన్ని గంటలు మాత్రమే సమయం ఉండగా pushpa 2 cinema advance booking లో ప్రపంచ వ్యాప్తంగా వందల కోట్ల రూపాయల గ్రాస్ సాధించింది. కెరీర్ లో ఈ ఘనత సాధించడం బన్నీకి ఇదే ఫస్ట్ టైం. కీలకమైన యుఎస్ఏ మార్కెట్ pushpa 2 హవా కొనసాగుతుంది. అమెరికాలో ఈ సినిమా విడుదలకు ముందే ప్రీమియమ్స్ తో పాటు కలిపి $2.7 మిలియన్ వసూలు సాధించింది. ఈ నెంబర్ ఇంకా పెరుగుతుంది. ప్రీ రిలీజ్ బిజినెస్ లో కూడా ఈ సినిమా రికార్డ్ క్రియేట్ చేసింది. 670 కోట్లకు పైగా థియేట్రికల్ బిజినెస్ జరిగింది. ఆడియో, డిజిటల్ రైట్స్, ఓటీటీ రూపంలో మరో 400 కోట్లు బిజినెస్ జరిగినట్లు సమాచారం. ఈ చిత్రం 80 దేశాల్లో 6 భాషల్లో రిలీజ్ కాబోతుంది. తొలి రోజున ప్రపంచ వ్యాప్తంగా 55,000 షోలు పడుతున్నాయి. టికెట్ రేట్లు భారీగా పెంచినప్పటికీ ప్రేక్షకులు తగ్గలేదు. ఏపీ, తెలంగాణలో ఈ రోజు రాత్రి ప్రీమియర్ షో టికెట్లు హాట్ కేకుల్లా అమ్ముడుపోయాయి. రేపు ఎల్లుండి కూడా అడ్వాన్స్ బుకింగ్స్ లో జోరు కనిపిస్తుంది.
Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.